bangladesh ప్రస్తుతం రెచ్చిపోయి ప్రవర్తిస్తుంది. తన ఆవిర్భావానికి కారణమైన భారత్ను ధిక్కరించి వ్యవహరిస్తుంది. దీనికి కారణం అంతర్జాతీయ శక్తులే అన్నది బహిరంగ రహస్యమే అయినా మన దేశపు 3000 మంది సైనికుల ఆత్మ త్యాగం తర్వాత ఏర్పడిన bangladesh ప్రస్తుతం పాకిస్తాన్తో సన్నిహితంగా ఉంటూ భారత్ను తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రధాని షేక్ హసీనా గద్దె దిగిన తర్వాత కేర్ టేకర్ గవర్నమెంట్ ను మహమ్మద్ యూనస్ పాలన సాగిస్తున్నారు. ఆయనకు bangladesh విద్యార్థులు మద్దతుగా ఉన్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ కు సన్నిహితంగా ఉండే జమాతే గ్రూప్ యూనస్ కు మద్దతుగా నిలుస్తుంది. వారు bangladesh టేక్ ఓవర్ తర్వాత హసీనా భారత్ లో ఆశ్రయం పొందారు. వెంట వెంటనే జరిగిన పలు సంఘటనల్లో bangladesh హిందువులు బాగా నష్టపోయారు. హిందూ టెంపుల్స్ ని ధ్వంసం చేయడంతో పాటు హిందువులపై హత్యలు, అత్యాచారాలు సర్వసాధారణంగా మారిపోయాయి. 1000కి పైగా హిందువులు అల్లర్లలో మృతి చెందారు. ఈ నేపథ్యంలో ఇందిరాగాంధీ అండగా ఏర్పడిన bangladesh హిందువుల మీద కఠిన వైఖరి ప్రదర్శించడం విషయంలో మన దేశం మెతక వైఖరి ప్రదర్శిస్తుంది. పాకిస్తాన్ మీద అక్కడి నేతలు ఉగ్రవాదుల మీద నిప్పులు చెరిగే భారత ప్రధాని నరేంద్ర మోదీ bangladesh పాలకుల విషయంలో ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు అన్నది ఇప్పుడు మన దేశంలో చర్చనీయాంశంగా మారింది. ఆయన bangladesh మీద చర్యలు తీసుకోవడానికి భయపడుతున్నారా? bangladesh విషయంలో మోదీ ఉదాసీనతకు కారణమేంటన్నది దేశంలో ఏ ఇద్దరు కలిసినా మాట్లాడుకుంటున్నారు. అయితే ఆయన మద్దతుదారులు మాత్రం మోదీ చూడ్డానికి ఉదాసీనంగానే కనిపిస్తున్న వైరిపక్షం వలలో పడకూడదు అనే దూరదృష్టి ఉందని అంటున్నారు. నిజానికి భారత్ చుట్టూ ఉన్న దేశాలతో పోలిస్తే జియో పొలిటికల్ స్ట్రాటజీ విషయంలో మన దేశ విదేశాంగ శాఖ ప్రపంచంలోని అత్యుత్తమ విధానం అమలు పరుస్తుందన్నది నిర్వివాదాంశం. అయితే మరికాస్త లోతుగా ఈ విషయం తెలుసుకునే ముందు జో బైడెన్ యంత్రాంగం లోపలి కుట్రలను తెలుసుకోవడం అవసరం. అమెరికాకు మన దేశం పట్ల మోడీ మూడోసారి ప్రధానిగా గెలవడం, ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అవుతుండడం నచ్చడం లేదు. ఇది ప్రపంచ అధినేతగా తమ స్థానానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అందుకే మీదకు మనతో మిత్రత్వం ప్రదర్శిస్తూనే లోపల దేశంలో అస్థిరత పెంచడానికి చేయాల్సిన కుట్రలు చేస్తూనే ఉంది. మన దేశంలో కలిసినట్టుండే bangladesh ద్వారా భారత్లో విధ్వంసం సృష్టించాలని అనుకుంటుంది. bangladesh లో జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే ఆ విధ్వంసపు వ్యూహ రచన ఎలా ఉండబోతుందన్నది ఇప్పటికీ కొంత స్పష్టత వచ్చినా క్రిస్టల్ క్లియర్ పిక్చర్ ఏమిటో తెలియదు. కానీ విధ్వంసమే ధ్యేయంగా పావులు కదుపుతున్నదన్నది మాత్రం సమాచారం. ఎందుకంటే గత నెల రోజులుగా bangladesh లో భారత్ కు వ్యతిరేకంగా జరుగుతున్న పరిణామాలు సహజంగానే కలవరపెడుతున్నాయన్నది నిజం. అమెరికా గూఢచార సంస్థ CIA నేరుగా పాకిస్తాన్తో చేతులు కలపకుండా జార్జ్ సోరోస్ ద్వారా ఫండింగ్ చేయిస్తుంది. జార్జ్ సోరోస్ అనబడే 90 ఏళ్ల పైబడిన వృద్ధుడికి భారతదేశం అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు. అతడి ద్వారా భారత రాజకీయ మీడియా సంస్థలను నడిపిస్తుంటాడు. ప్రస్తుతం భారత్ చేరిన డబ్బులు జార్జ్ సోరోస్ డబ్బులా అన్నది తేలాల్సి ఉంది. ఒకవేళ సిఐఏనే తన ప్రభుత్వానికి లెక్క చెప్పనవసరం లేని అకౌంట్లో నుండి ఫండింగ్ చేస్తున్నదా అన్నది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. కానీ దాని గూఢచార సంస్థ ఐఎస్ఐ ద్వారా పాకిస్తాన్ సైన్యానికి కావాల్సినంత డబ్బు అందుతుంది. ఐఎస్ఐ బంగ్లాదేశ్లోని రాడికల్ గ్రూప్లకు కావాల్సినంత ధైర్యాన్ని ఇస్తుంది. అక్కడి జమాతే గ్రూప్ల ద్వారా bangladesh విద్యార్థులను రెచ్చగొడుతూ వారికి అవసరమైన సౌకర్యాలను కలగజేస్తుంది. వారి పనుల్లా ఒకటే, భారతదేశానికి వ్యతిరేకంగా వ్యవహరించడం, హిందువులపై దాడులు, హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం. అవి నిరాటంకంగా కొనసాగుతున్నాయి. అయితే ఐఎస్ఐ ద్వారా జార్జ్ సోరోస్ తన పని చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పటి వరకు ఇరాక్, లిబియా, ఉక్రెయిన్, సిరియా దేశాలలో ఏదైతే పథక రచన చేసి విజయం సాధించారో అదే విధంగా మన దేశాన్ని అస్థిరపరచడం అన్న వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ వ్యూహంలో 50% పూర్తయింది. అనుకున్నట్టుగానే ముందు bangladesh నుంచి షేక్ హసీనాని బహిష్కరించడమో లేక నకిలీ అభియోగాలు మోపి ఉరి తీయడమో చేయాలనుకున్నారు. కానీ ఈ వ్యూహాన్ని పసిగట్టిన ఆమె ఏదో విధంగా దేశం వీడి భారత్ చేరుకుంది. లేదంటే ఆమె పని ఇప్పటికే ముగిసిపోయి ఉండేది. మొదటి నుంచి షేక్ హసీనా ఓ కరుడుగట్టిన నియంత అని రాడికల్స్ ద్వారా ప్రచారం చేయించారు. 2 రోజుల క్రితం ఢిల్లీలో ఉన్న షేక్ హసీనా స్వయంగా వెల్లడించిన దాని ప్రకారం తన మీద కుట్ర అనేది 2023లోనే మొదలైందన్నారు. సరిగ్గా అదే సమయంలో సిరియా టార్గెట్ గా పథక రచన చేశారు. దృష్టి మరల్చడానికి హమాస్, హెజ్బొల్లాలను వాడుకున్నారు. ఇరాక్, లిబియా దేశాలలో జరిగినట్టుగానే మొన్నటి దాకా bangladesh జాతిపితగా చూసుకున్న బంగబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ విగ్రహాలని, గుర్తులను చెరిపివేశారు. గత 3 నెలలుగా ముజీబుర్ రెహమాన్ మనకి స్వాతంత్రం తేలేదని, భారత్ మనల్ని పాకిస్తాన్ నుండి విడగొట్టింది అనే విష ప్రచారం జోరుగా సాగింది. ఇప్పటికీ ఆనాటి చరిత్రను పక్కదోవ పట్టించే ప్రచారం సాగుతూనే ఉంది. 2023లోని ఇలాంటి ప్రచారం మొదలైనా అది వాట్సాప్లకి పరిమితమైంది. ఇప్పుడు బహిరంగంగానే షేక్ ముజీబుర్ రెహమాన్ ని, షేక్ హసీనాలను దేశ ద్రోహులుగా యువతరం మనస్సులో ముద్ర వేసేశారు. ఇంతటికీ దీని వెనుక అమెరికా ఉందన్న విషయం బహిరంగ రహస్యమే. వారి ప్రచారంలో bangladesh ను ఇస్లామిక్ రిపబ్లిక్ మార్చడం అన్న విషయంతో ఆగిపోలేదు.
బంగ్లాదేశ్కు భారత్ మొదటి శత్రువు అని నూరిపోస్తున్నారు. అసలు bangladesh పుట్టడానికి భారత్ కారణం అన్న విషయాన్ని మరుగున పడేలా చేస్తున్నారు. పనిగట్టుకుని హిందువులను టార్గెట్ చేయడం, వారి దేవాలయాలను, దేవతలను అవమానపరచడం చేస్తూనే ఉన్నారు. అంతర్జాతీయ సమాజం అక్కడి హిందువులపై దాడులను ఖండిస్తున్నా ఆగడం లేదు. అంతర్జాతీయంగా పాపులర్ అయిన ఇస్కాన్ ప్రచారకుడిని అరెస్ట్ చేసి వేధించడం అందులో భాగంగానే ఉంది. 2 రోజుల క్రితం bangladesh రిటైర్డ్ ఆర్మీ కల్నల్ ఒకరు భారత ప్రధాని మోదీని భారత సైన్యాన్ని ఉద్దేశిస్తూ 4 గంటల్లో అస్సాం, కలకత్తాలను స్వాధీనం చేసుకుంటామంటూ విర్రవీగిన స్టేట్మెంట్ చేశారు. దీని వెనుక ఐఎస్ఐ ప్రోద్బలం ఉంది. పైగా మోదీ పేరును ప్రస్తావించడం వెనుక రాజకీయ వ్యూహం ఉంది. నిజానికి వారి సైన్యం బార్డర్ దాటి 4 అడుగులు వేయాలంటే 4 రోజులు పడుతుంది. పైగా మన దేశ అంతర్గత విషయాలలోనూ జోక్యం చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. భారత bangladesh సరిహద్దుల్లోనే అస్సాం రాష్ట్రం ఉంటుంది. అక్కడి శ్రీభూమి జిల్లాలోని మాతా మానసదేవి ఆలయం పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. వాటిని bangladesh బార్డర్ గార్డ్ సైనికులు అడ్డుకుంటున్నారు. అయితే మా దేశంలోని గుడిని మేము బాగు చేసుకుంటే మీకెందుకు అభ్యంతరం అని మన దేశపు గ్రామస్తులు ఎదురు తిరిగారు. మా మత విశ్వాసాలకి మీ గుడి విరుద్ధమంటూ bangladesh సైనికులు వాదించారు. పైగా bangladesh ప్రస్తుతం అమలులో ఉన్న నిబంధనల్ని మార్చివేసి పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రయాణికులకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండా వీసా ఇస్తుంది. 2019లో అప్పటి ప్రధాని షేక్ హసీనా పాకిస్తాన్ పౌరులు bangladesh కు రావాలంటే ముందు సెక్యూరిటీ సర్వీసెస్ డివిజన్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తేనే వీసాకి అనుమతి ఇచ్చే విధంగా నిబంధన విధించింది. గత నెలలో ఈ నిబంధనని రద్దు చేసింది యూనస్ ప్రభుత్వం. గతంలో కరాచీ రేపటి నుంచి ఢాకా పోర్టుకి ఏదన్నా కార్గో షిప్ రావాలంటే ముందస్తు తనిఖీలు చేసిన తర్వాత పోర్టులోకి అనుమతించేవారు. ఇప్పుడు ఎలాంటి తనిఖీలు లేకుండా పోర్టుకు రాకపోకలు జరుగుతున్నాయి. ఇది మన దేశ భద్రతకు తీవ్ర ప్రమాదకరంగా పరిగణించే అవకాశం ఉంది. ఇన్ని అహంకారపూరిత చర్యల తర్వాత bangladesh విషయంలో భారత ప్రధాని మోదీ ఏ చర్యలు తీసుకోబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది.